This is Yashasree Manikonda. మీకోసం మెంతకూర వెరీ టేస్టీ అండ్ హెల్దీ.
అందరికీ నమస్కారం అండి. ఈ రకంగా పిల్లలతో గార్డెనింగ్ చేయించటం వలన, ఆకుకూరలు పెంచటం వలన, ఆకుకూర తినటం వల్ల ఉపయోగాలు చెప్పటం వలన, వాళ్ళతో చేయించటం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న కప్పుల్లోనూ ట్రేస్లోనూ వాటిలోనూ మొక్కలు పెంచటం వలన అనువుగా ఉంటుంది. వాళ్ళకు కూడా, చిన్నపిల్లలు కూడా పెంచడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఉత్సాహంగా పెంచడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి గార్డెనింగ్ చేయాలి, మొక్కలు పెంచాలనే ఉత్సాహం పిల్లల్లో కూడా మొదలవుతుంది. ఇంకా ఈ ట్రేస్లో పెంచేటువంటి మెంతాకే కాకుండా వేరే కూడా మొక్కలు కూడా పెంచవచ్చు. అవి కూడా మనం వీడియో తీసాం, అవి కూడా చూద్దాం ఒకసారి. ఈ మెంతాకులు హార్వెస్ట్ చేసే విధానం కూడా ఇంకొక పద్ధతి ఉంది. రోజు వాడుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం ఒక చోట పెట్టి వాడుకోవచ్చు, కొంచెం కిచెన్లో పెట్టి వాడుకోవచ్చు, లేదా గార్డెన్లోనే ఉంచి ఇంకో ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మార్చుకోవచ్చు. రకరకాలుగా మార్చుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా మెంతాకుల విశేషం అంటే 2 వీక్స్ దాటిన దగ్గర నుంచి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు కొంచెం కొంచెంగా. మనం ఇంతకుముందు చూపించినట్టుగా కొంచెం కొంచెం హార్వెస్ట్ చేసుకునేది కూడా, దానికి కూడా ఇంకో పద్ధతి ఉంది. దాన్ని ఎలా చేయాలనేది కూడా తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను నేను. ఇంక ఇందులో ఉన్న పోషక విలువల గురించి కూడా ఇంతకుముందు ఒకసారి వివరించడం జరిగింది. అయినప్పటికీ మరొకసారి వివరిస్తాను. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువ, డైజెషన్ కూడా బాగా అవుతుంది, చాలా హెల్దీ ఆకుకూరలు ఇది వన్ ఆఫ్ the best అని చెప్పి కూడా అనొచ్చు. ఇందులో విటమిన్స్తో నిండి ఉండటమే కాకుండా బీపీని నియంత్రించడంలో కూడా చాలా బాగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్గా కూడా బాగా పనిచేస్తుంది. ఆకుకూరల్లో కలుపు వేసుకుంటారు కదా, అలాగే దీన్ని వేరే కూరల్లో కలిపి వేసుకుని కూడా వేసుకోవచ్చు. అలా కాకుండా ఒకే మెంతికూరగా కూడా వాడుకోవచ్చు. ఏ రకంగా వాడుకున్నా కానీ ఇందులో ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. తొందరగా చేతికి అంది వస్తుంది. ఒక చోట నుంచి ఒక చోట మార్చుకోవటం చిన్న ట్రేస్ వేసుకుంటే ఉపయోగం. కాబట్టి నేను సలహా ఇచ్చేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఇట్లా పెంచుకోవచ్చు. చిన్న ట్రేస్లో కూడా పిల్లలు కూడా ఎంకరేజ్ చేయొచ్చు. ఉదాహరణకి మన యశస్వి మాటల్లోనే విందాం.
చిన్న చిన్న గిన్నెల్లో పెంచుకొని మెంతికూర అంటే నాకు చాలా ఇష్టం. మీరందరూ తినండి. See you, Jai Hind. I'm Yashasree Manikonda.